మేడం విన్నారు కదండి ఆయన చెప్పిందంతా. దానికి తోడు ఆస్తి కావాలి, పిల్లల్ని నా దగ్గర రప్పించుకుంటానని చెప్పేసి కూడా అన్నారంట ఆవిడ.
మేడం, ఈ కేసుకి ఈ స్టేజ్ మీద అతనికి న్యాయం జరగదు. మన వ్యూయర్స్ చెప్తారు ఎవరు ఐపీసీ సెక్షన్ ఫోర్ నైంటీ సెవెన్ని సపోర్ట్ చేసే గొప్ప వ్యక్తులు కొంతమంది సమాజంలో ఉన్నారు. ఫోర్ నైంటీ సెవెన్ అనేది అడల్టరీ, అంటే ఎవరితోనన్నా పెళ్ళయిన తర్వాత భర్తతో కాకుండా వేరే వ్యక్తితో, భార్యతో కాకుండా వేరే వ్యక్తితో శారీరక సంబంధం పెట్టుకుంటే అటువంటి వ్యక్తికి సెవెన్ ఇయర్స్ పనిష్మెంట్ ఉండే కేసు. ఒక రకంగా అట్లీస్ట్ ఆ కేసు ఫైల్ చేస్తారు ఆపోజిట్ పార్టీ అన్న భయంతో ఇలా లేచిపోయి వెళ్ళిపోయిన వాళ్ళని మిస్సింగ్ కేసు అని కంప్లైంట్ ఇచ్చి తీసుకొస్తే ఫోర్స్ఫుల్గానే వాళ్ళ మీద ఒక కేసు రిజిస్టర్ అయ్యేది. ఇప్పుడు ఈయన చేసిన తప్పేంటి, ఆ ఇద్దరు పిల్లలు చేసిన తప్పేంటి? అవును, వ్యక్తిగత స్వేచ్ఛ డ్యామేజ్ అయిపోతుంది, అవతల మహిళని ఇబ్బంది పెడుతున్నారు అనే ఒక్క రీజన్స్ తోటి సపోర్ట్ చేసే కొంతమంది ఉంటారు ఆడియన్స్. వీళ్ళ కుటుంబానికి సంబంధించో ఎలా బయట మాదాకా రాని కొన్ని లక్షల మంది ఉన్నారు. ఎందుకంటే చాలా ఫాస్ట్గా ఫోర్ నైంటీ సెవెన్ ఎత్తేసారు అన్న దగ్గర నుంచి అది తీసేయడం మొన్న ఈ మధ్య జరిగిందండి. కానీ దీనికంటే బిఫోర్ ఆ స్టేట్మెంట్ వచ్చిన దగ్గర నుంచే విచ్చలవిడితనం పెరిగిపోయింది. అలా విచ్చలవిడితనం పెరిగిపోయి అంతకుముందు మనం రెండు మూడు కేసులు మన స్టేజ్ మీదే చూసాం. ఆవిడ లేచిపోయిందని తెలిసి ఫలానా వ్యక్తితో ఉంటుందని తెలిసినా కూడా పిల్లలు ఉన్నారండి, పిల్లల కోసం కావాలి నా భార్య అని. ఈ రోజున వీళ్ళ ముగ్గురు ఉంటారా ఏమవుతారా అని మనకు తెలియదు. ఈ పాపం మరి అందరూ వేసుకుంటారు. ఎందుకంటే భారతీయ భారతదేశ కల్చర్ ఏంటంటే పాపపుణ్యాలు, భక్తి, ఆ దేవుళ్ళు ఏదో వచ్చి ఏదో చేస్తారని కాదు, దానివల్ల మనకి మంచి అలవాట్లు. మళ్ళీ ఇప్పుడు మన నాస్తికులు వచ్చేస్తారు, ఏ దేవుడిని ప్రో ఈవిడ ప్రైజ్ చేస్తుందని. ఏ దేవుడైనా కానీ దేవుడు అనేది ఎట్లా అంటే మనకి నమ్మకం, పద్ధతులతో నడవటం. సాంప్రదాయాలు ఏంటంటే విచ్చలవిడితనం లేకుండా పద్ధతులతో వెళ్ళటం. వీటికి కంట్రోల్ చేసేది ఎవరు? Law and order. చట్టాలు చేస్తే తప్పు చేసిన వ్యక్తికి పనిష్మెంట్ పడుతుంది అని ఒక భయం ఉండేది. అది ఇప్పుడు పోయింది. అలా పోవడం వల్ల ఎలా అవుతుందంటే వ్యక్తులే వాళ్ళ చేతిలోకి తీసుకునే స్టేజ్ వచ్చేస్తుంది. స్లోగా క్రైమ్ పర్సంటేజ్ పెరిగిద్ది ఫ్యామిలీ మ్యాటర్స్లో. ఇప్పుడు ఆల్రెడీ చూస్తున్నాం, మనం యూట్యూబ్ టీవీ ఛానల్లో పెడితే రోజుకొక పంచాయతీ నడుస్తుంది. భార్యను లేపేశాడా, భర్తను లేపేశాడా, అత్తమామను లేపేశాడా, ఏదో ఒకటి. ఎందుకంటే లేకపోతే సూసైడ్స్. కోర్టుకి వెళితే ఏ న్యాయం జరగదు, కోర్టులో ఏ కేసులు ఫాస్ట్గా మూవ్ అవ్వవు, తప్పు చేసిన వాళ్ళు విచ్చలవిడిగా తిరగడానికి స్వేచ్ఛ ఇచ్చేసిన పరిస్థితుల్లో పోలీసుల చేతులకు కూడా సంకెళ్ళు పడిపోయినాయి వీళ్ళ కేసులు. మిస్సింగ్ కేసు అనగానే ఎవరి దగ్గరికి వెళ్ళారు ఏంటని కనిపెట్టారు, ఫైవ్ డేస్లో తీసుకొచ్చి అక్కడ పెడితే ఆవిడ మేజర్, ఆవిడకి నచ్చిన పని ఆవిడ చేసుకోవచ్చు, అది అక్రమ సంబంధమైన అని రెడ్ హ్యాండెడ్గా వదిలేసినప్పుడు ఈయనంటే ధైర్యంగా ఉన్నాడు కానీ ఎంతమంది ఇంత ధైర్యంగా ఉంటారు నిజంగా. మీరు ఇందాక హ్యాట్స్ ఆఫ్ చెప్పిన దానికి నేను చెప్తున్నాను సార్, పర్ఫెక్ట్ మాట అండి అది. మీరు ఒక పర్ఫెక్ట్ భర్త, ఒక పర్ఫెక్ట్ తండ్రి, ఒక పర్ఫెక్ట్ కొడుకు మీ తల్లికి పిల్లలకి. అలాగే ఒక పర్ఫెక్ట్ సిటిజన్. సమాజంలో బతకాలంటే సామాజిక కట్టుబాట్లు కొన్ని మనం ఫాలో అవ్వాలి. మనం సంఘజీవిగా ఉంటూ సంఘం ద్వారా వచ్చే బెనిఫిట్స్ తీసుకుంటూ వాటికి అగేనెస్ట్గా బతికేస్తాము అంటే క్రైమ్ పర్సంటేజ్ పెరిగిద్ది. ఎవడు కంట్రోల్ చేస్తాడు రేపటి రోజున? ఇప్పటికే ఏదన్నా హత్యలు జరుగుతుంటే ఇదేదో చేసే ఉంటదిలే, వీడేదో చేసే ఉంటాడులే అనే నీచంగా మాట్లాడుకునే స్టేజ్కి వెళ్ళిపోయాం. ఆ క్రైమ్ పర్సంటేజ్లు అలాగే వెడుతూ ఉంటాయి. ఒక స్టేజ్ దాటినాక అప్పుడు చేతులు దులుపుకుని అమ్మమ్మో దీన్ని ఏదో మార్చాలి మార్చాలి అంటే ఎప్పటి నుంచి జరుగుతుంది? ఫైవ్ ఇయర్స్ నుంచి ఎంత సెలబ్రిటీలే అక్రమ సంబంధాలు లీగల్గా వ్యాలిడ్ అన్నారు కదా అని విచ్చలవిడిగా మాట్లాడుకుంటున్న స్టేజ్ నుంచి కుటుంబాల్లో లేచి వెళ్ళిపోయి ఎదురుగా కాపురాలు చేస్తుంటే ఏం చేయాలి మనుషులు? ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఏ కోర్టుకి వెళ్తే న్యాయం జరిగిద్ది? చట్టమే లేనప్పుడు ఏ స్టేజ్ మీదకి వస్తే మేమేం చేయగలుగుతాం? ఈ రోజు నిజంగా ఫోర్ నైన్టీ సెవెన్ ఉండుంటే సార్ మనం ఇమ్మీడియట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ ఆవిడ పట్టుకొచ్చి అవతలోని జైల్లో వేసేదాన్ని. మా చేతులు కట్టేశారు. మీ ఆవిడకి ఏదన్నా మోరల్గా చెప్తే వినే పొజిషన్లో ఉందా? ఒళ్ళు కొవ్వెక్కి చేసిన పనులు. సరే, మీ వర్షంలోనే మాట్లాడతా. మీరు ఇక్కడికి వచ్చారు సార్, ఎందుకు వచ్చారు? ఎందుకు వెళ్ళిపోయిందో మాకు తెలియట్లేదండి. అసలు నేను బాగానే ఉన్నాను, ప్రతి కుటుంబంలో ఉన్న తగాదాలే చిన్న చిన్నవి మా ఇంట్లో ఉన్నాయి. ఇద్దరు ముచ్చటగా పిల్లలు ఉన్నారు. నేను మా ఆవిడ రోజు మార్నింగ్ వెళ్ళి నైట్ దాకా పని చేసుకొని వస్తాం. డబ్బు మొత్తం ఆవిడ చేతిలోనే పెడతాను. పర్ఫెక్ట్గా నేను వారానికి ఒక్కసారే తాగుతాను. ఇలాంటి పొజిషన్లో నన్ను ఎందుకు వదిలేసింది అనే క్వశ్చన్ అడిగారు చూసారా? ఆ క్వశ్చన్కి మాత్రం మేము సమాధానం చెప్పగలం. మ్యాక్సిమం సార్ చెప్పారు. మేబీ మీరు బాధలో విన్నారో వినలేదో నాకు అర్థం కాల. మీరు పర్ఫెక్ట్. ఏం చెయ్యాలి మీకోసం? మేము మ్యాక్సిమం మా వంతు ప్రయత్నం మేము హండ్రెడ్ పర్సెంట్ చేస్తామండి. నిజంగా మీ ఆవిడ ఇక్కడికి వచ్చుంటే మేమందరం కలిసి ఈరోజు సార్ దగ్గర ట్రీట్మెంట్లు ఇప్పించి సారు లీగల్గా అవతలోని ఎట్లా కట్ చేయాలో నేను చూసుకునేదాన్ని. ఎక్కడ ఎవరిని తీసుకురాగలం? మా మా దగ్గర ఛాన్సే లేదు కదా. ఫోన్ చేస్తే వచ్చే టైపా మీ వైఫ్? రాదు. రానిస్తాడా? రానివ్వడు. వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. సో ఇప్పుడు మీరు వాళ్ళ కోసం వెంపర్లాడకండి సార్, వాళ్ళ కోసం వెళ్ళొద్దు. మీ కాళ్ళ దగ్గరికి వాళ్ళు వచ్చే రోజు ఒకటి ఉంది. ఎందుకంటే సొంత భర్తకే దికాణం లేదు ఇక్కడ, ఎవడో ఉంచుకున్న వాడి దగ్గర ఉంటుందా మీ ఆవిడ? నెక్స్ట్ అతని పరిస్థితి ఏంటి? మీ ఆవిడేనా పెద్ద అందంగా ఉందా? ఓ మంచి స్త్రీ అనుకుందాం మనం. ఇక్కడ ఆల్రెడీ దొబ్బే. అలాంటి ఆవిడని ఎవరైనా భరించగలరా? భరించలేరు. ఆవిడకి అక్కడ నచ్చింది, అక్కడ బాగుంటుంది. పోనీ మనం బలవంతంగా తీసుకొస్తే మన దగ్గర బాగుంటుంది అంటే బాగోదు. మనకి సినిమా చూపించేస్తుంది. రోజుకో సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటే మనం జైలుకి వెళ్ళాలి. మీకు మీరేం అడుగుతున్నారు? పిల్లలకి సేఫ్టీగా అమ్మ ఉంటే బాగుంటుంది. ఇంట్లో ఒక తిండి పడేస్తే నేనన్నా వెళ్ళి పని చేసుకొచ్చి డబ్బులు ఇస్తానండి.
అసలు కొట్టుడు తిట్టుకోవడం అనేది మేము మానేసి ఎప్పుడో టెన్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. నా ఇంటికి నా నాకు అమ్మ లేదు, నా కూతురు వయసుకు వస్తుంది, ఒక స్త్రీ అవసరం ఉంది అని మీరు రికగ్నైజ్ చేశారు చూసారా, అదే ఆవిడ కదా రికగ్నైజ్ చేయాల్సింది. అరే నా కూతురు ఈ రోజున ఇంకో రెండు మూడు సంవత్సరాలు అయితే నేను కాపాడుకోవాలి అనే పొజిషన్ నుంచి విచ్చలవిడిగా తిరుగుతుంటే ఆవిడ గురించి ఏం మాట్లాడుకుంటాం సార్, ఎందుకు తీసుకురావాలి? నిజంగా అమ్మాయి ఇక్కడ కూర్చుంటే ఆవిడకు ఓన్లీ కౌన్సిలింగే ఇచ్చేవాళ్ళని తప్ప మీతో కలిపి పంపించేదాన్ని కాదు నేనైతే. ఎందుకంటే ఈ ఫార్టీ డేస్లో అమ్మాయి ట్రీట్ చేసిన విధానం ఏ రోజు పిల్లల కోసం ప్రయత్నించలే. ఎంత పిచ్చిదైనా కానీ తల్లి తల్లే, మంచి భార్య అవ్వకపోవచ్చేమో కానీ మంచి తల్లి అవ్వకుండా ఎక్కడా ఉండరు.
ఆ!
ఆవిడ ఎంత తిరుగుబోతైనా కానీ నిజంగా ప్రాస్టిట్యూట్ చేసి బిజినెస్లు చేసేవాళ్ళు కూడా పిల్లలకి తిండి పెట్టడానికి చేసేవాళ్ళు ఉన్నారు, మీకు తెలుసా? కానీ మీ వైఫ్ అలాంటిది కాదు.
ఆ!
ఎక్కడ ఫార్టీ ఫైవ్ డేస్లో పిల్లలు ఏమైపోయారని అడగల, పోలీస్ స్టేషన్కి విలువ పిల్ల చెయ్యి పట్టుకుంటే విదిలించుకున్న తల్లి పోని పిచ్చే అనుకుందాం సార్, పిచ్చిలో కూడా కన్న తల్లికి పిల్లలే గుర్తొస్తారు. ఇక్కడ ఒక చిప్ ఉంటుంది పిల్లల కోసం స్పెషల్గా, అది డ్యామేజ్ అవ్వదు. తల్లికి అంత పవర్స్ ఇచ్చారు లీగల్గా కానీ మన సాంప్రదాయాల్లో కానీ.
ఆ!
అర్థమవుతుందా? ఇన్ కేసు మీరు మీ పిల్లలు మీతో వస్తాము అన్నా కూడా మీరే ఈ పని చేస్తుంటే ఆ అమ్మాయి పిల్లల్నే తీసుకెళ్ళిపోమని, అమ్మాయిని తీసుకెళ్ళమని కోర్టు కూడా ఆర్డర్ ఇస్తుంది. అన్ని పవర్స్ ఇచ్చినప్పుడు అట్లాంటి కేసులో అమ్మాయి అసలు ఆ పిల్లని విదిలించుకోవడం ఏంటి? కనీసం ఫార్టీ ఫైవ్ డేస్లో వాళ్ళ కోసం కొంచెం కూడా ప్రయత్నించలే. మీరు మొన్న శివరాత్రి రోజు వెళ్ళి బతులాడితే కూడా మీ మీద కేసులు వేస్తానని బ్లాక్మెయిల్ చేస్తుంది.
అవును.
సో ఇక్కడ అబ్బాయి ఎవరైతే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అబ్బాయి ఉన్నాడో అతనికి సైకలాజికల్ ప్రాబ్లం ఉండి ఉంటుంది. ఎందుకంటే ఇలా ఒక మంచి కుటుంబంలో నుంచి ఒక పిచ్చమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయి ట్రాప్ చేయాల్సిన అవసరం అతనికి లేదు. అర్థమవుతుందా? అతనికి అతనికి తగ్గ ఏజ్ అమ్మాయిలు దొరుకుతారు. పనికొచ్చే వాళ్ళలో ఈ ఏజ్ వాళ్ళే ఉంటారని లేదు, అన్ని ఏజ్ల వాళ్ళు ఉంటారు. ఒక ఇంటి కన్స్ట్రక్షన్ కాకపోతే ఇంకో ఇంటి కన్స్ట్రక్షన్, ఆ సరౌండింగ్లో వాళ్ళకి తగ్గ వాళ్ళు అట్రాక్ట్ అవుతారు. అయినా తగలలేదు అంటే అబ్బాయికి ఏదో ప్రాబ్లం, పీక్స్లో ఉన్న ప్రాబ్లం.
ఆ!
వాళ్ళ అమ్మ కూడా యాక్సెప్ట్ చేసేసిందంటే వాళ్ళ ఫైనాన్షియల్ కెపాసిటీ కానీ వాళ్ళ కుటుంబ పరిస్థితులు కానీ అంత హీనమైనవి. అలాంటి కుటుంబంలో మీ ఆవిడ ఉంటుంది అంటే జరిగే పని కాదు. ఎప్పటిదాకా మీరు విలన్గా ఉన్నంత వరకే. మీరు విలన్గా ఎప్పటి వరకు ఉంటారు? ఆవిడ కోసం వెంపర్లాడినంత వరకు. మీరు ఎప్పుడైతే చీ నీలాంటి నాకు నాకు గుమ్మలో అడుగు పెట్టడానికి కూడా పనికిరాదు అంటారు చూసారా, ఆ రోజున మీ వాల్యూ తెలుస్తుంది. మీరు ఆ స్టేజ్లో ఉండాల్సింది పోయి వెళ్ళిపోయినమ్మా నువ్వు లేకపోతే నాకు గతి లేదమ్మా, ఎందుకు సార్? మీ పవర్ ఏంటి, మీ లెవెల్ ఏంటి చెప్తా మాట్లాడేవాడిని.
పిల్లల కోసమనే కదా!
ఇక్కడ మీరు ఆలోచించుకునే విధానాన్ని మార్చడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం అంతే. ఎందుకంటే ఎందుకు వెళ్ళిపోయిందో మీకు తెలియదు, నెక్స్ట్ ఏం చేయాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఎందుకు వెళ్ళిపోయిందో మేము చెప్తున్నాం. ఒళ్ళు కొవ్వెక్కి వెళ్ళింది, సైకలాజికల్ డిప్రెషన్ వల్ల వెళ్ళింది. మీరు పెద్ద విల్లాలో మీ ఆవిడ పెట్టినా కూడా మీతో ఉండదు.
ఆవిడ వే ఆఫ్ లైఫ్ స్టైల్ అలా కన్వర్ట్ అయిపోయింది. ఇక్కడ అన్ని క్లియర్ అయిన తర్వాత ఇక్కడ పిల్లల కోసం గుర్తొస్తుంది, అప్పుడు మిమ్మల్ని ఎత్తుక్కొని వస్తుంది. అప్పటిదాకా కూర్చోండి. ఇది ట్రీట్మెంట్ ఇచ్చినా ఆ అమ్మాయి తీసుకోదు. ఒకవేళ మనం అట్లాంటి ట్రీట్మెంట్ ఇస్తే మనమే ఏదో పిచ్చెక్కిచ్చామంటారు. అర్థమవుతుందా? పార్ట్నర్స్ విషయాల్లో ఇదే డేంజర్. వాళ్ళ అమ్మా నాన్న తీసుకెళ్ళొచ్చు, మీరు తీసుకెళ్ళి నిజంగా డాక్టర్ రాసిచ్చారు ట్రీట్మెంట్ తీసుకెళ్తానన్నా మీ వల్లే అలా జరిగిందని కూడా చెప్తుంది రేపొద్దుట. ఆయనతో మాట్లాడేసుకుని ఏదో రిపోర్ట్లు రాయించుకొచ్చాడండి నన్ను వదిలించుకోవడానికి, నన్ను హింసించడానికి అని. అర్థమవుతుందా? సో సైకలాజికల్ ప్రాబ్లమ్స్ విషయంలో హస్బెండ్కి ప్రాబ్లం ఉంటే వాళ్ళ అమ్మా నాన్న ట్రీట్మెంట్ ఇప్పించడం లీగల్గా సేఫ్. అలాగే వైఫ్కి ప్రాబ్లం ఉంటే అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్న ఇప్పించడం లీగల్గా సేఫ్ అండి. పార్ట్నర్ తీసుకెళ్ళటం వల్ల లీగాలిటీలో మీరు ఎంత నిజాయితీగా సర్వీస్ చేయించి మంచి డాక్టర్స్ దగ్గరికి తీసుకెళ్ళినా వాళ్ళు ప్రాబ్లం ఉంది అని చెప్పగానే మీ వల్లే వచ్చేసింది అని ఫాల్స్గా ఎలిగేషన్స్ వేస్తున్న స్టేజ్లో ఉన్నారు. అడ్వకేట్స్ని నమ్మము, జడ్జెస్ నమ్మరు, కానీ వీళ్ళ ఆలోచన విధానం అలాంటిది. సో మీ పే వాళ్ళ పేరెంట్స్ తీసుకెళ్ళి ఆవిడకి ట్రీట్మెంట్ ఇప్పించాలి. లేదా కొన్ని సందర్భాల్లో కష్టాలు ఎక్కువైపోయి అవి అవే స్ట్రైట్ అయిపోతాయి. తిక్క కుదురుతూ అంటాను చూసారా, ఆ తిక్క కుదిరినప్పుడు పిల్లల కోసం వస్తుంది. మీ దగ్గరకు వచ్చేంత సాహసం ఆవిడ చేయకపోవచ్చు. ఒకవేళ చేసిన వాళ్ళ వరకే మీరు ఎంటర్టైన్ చేయండి తప్ప మీ దాకా కాదు. అవసరమే లేదు మీకు. ఈ రోజున స్త్రీ లేకపోయేసరికి అవసరం, నా కుటుంబం, నా ఇల్లు రోడ్డు మీద పడింది. వన్ మంతే అయ్యింది, two months maximum, one and half month. ఈ షార్ట్ టైం మీకు అలాగే ఉంటుంది. ఒక్క సిక్స్ మంత్స్ టైం ఇవ్వండి, ప్రాబ్లమ్స్ అన్నీ ఆటోమేటిక్గా క్లియర్ అవుతాయి. మీరే వంట చేసుకుంటున్నారు, మీరు పని చేస్తున్నారు, పిల్లలకు పంపించండి. పిల్ల పెద్దదైనప్పుడు ఆల్రెడీ మీ అత్త వాళ్ళు వచ్చి చూసుకుంటారు, లేకపోతే మీ సిస్టర్ ఉంది చూసుకోవడానికి. ఈ రోజున ఆ పిల్ల ఇండివిజువల్గా పెరిగితే సూపర్గా పెరిగిద్ది, కంగారే పడవద్దు. ఎక్కడైనా కానీ క్యారెక్టర్ ఇంపార్టెంట్ అని నా ఉద్దేశం. మీకైనా కానీ మీ పిల్లలకైనా కానీ ఇది ఒక్కటి నేర్పండి. ఎందుకంటే మీరు బాగున్నారు, మీ పిల్లలు కూడా అలాగే పెరుగుతారు. మీ వైఫ్ బాల, అదే ఆవిడ సహజ లక్షణం. మీ అత్త మామేం చెడ్డోళ్ళు కాదు ఇక్కడ. వాళ్ళకి అల్లుడిని ఎలా చూసుకోవాలో తెలియదు, ఎందుకంటే సొంత అల్లుడు కాబట్టి. అదే బయట అల్లుడు అయితే చూసుకునే వాళ్ళేమో. సొంత అల్లుడు మన పిల్లోడు అనేసరికి రెస్పెక్ట్ లేదు. నువ్వు అల్లుడు పాత్రలోకి వచ్చేసరికి సింహాసనంలో ఉన్నావు. వాళ్ళు ఈ రోజున నీకు సపోర్ట్ చేయకపోవడానికి అదొకటే కారణం. ఇక మీ ఆవిడ విషయానికి వచ్చి మనం ఏదన్నా మాట్లాడుకోవచ్చు. ఆ అబ్బాయి ఏదో ట్రాప్ చేశాడనో, లేకపోతే ఆ అబ్బాయి మందు పెట్టేశాడు అందుకే వెనక్కి వెళ్ళిపోయిందనో, లేదా ఈ అమ్మాయి ఈ అమ్మాయి అతన్ని వదిలించుకోలేక ఎక్కడో ఒక చిన్న మిస్టేక్ చేస్తారు, బ్లాక్మెయిలింగ్లోకి దిగిపోతూ ఉంటే ఆ ప్రెజర్ పెరిగి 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 మెంటల్గా డ్రామాలు ఆడుతూ, ఎందుకంటే అంత డ్రామా ఎంత ఆడినా కానీ డాక్టర్స్ కనిపెట్టేస్తారు. ఆల్రెడీ మీరు ట్రీట్మెంట్ ఇప్పించిన డాక్టర్ క్లియర్గా రాశారు ఈవిడికి ఆల్రెడీ చిప్పు దొబ్బిందని. అక్కడ డ్రామాలు ఆడడానికి కుదరదు. సో ఆవిడకి నిజంగానే ప్రాబ్లం అయితే స్టార్ట్ అయిపోయింది. ఆవిడకి ఎక్కడ నచ్చుతుంది? ఆ వ్యక్తి దగ్గర నచ్చుతుంది. ఆ వ్యక్తి దగ్గర వంట చేస్తుంది, హ్యాపీగా ఉంటుంది, పడుకుంటుంది, షికారుకి వెళ్తున్నారు, సినిమాలకి వెళ్తున్నారు, ఏమన్నా జరగని. ఆవిడ అక్కడ బాగుంది. ఒక స్త్రీకి జీవితాన్ని ఇచ్చాను అనుకో, ఆవిడ పాపం ఆవిడే ఫేస్ చేస్తుంది. ఈ మధ్య ఎక్కడో జరగట్లేదు సార్, మేము చూస్తుంటే ఎదురుగా మనం తిప్పి కొడితే వన్ ఇయర్ తర్వాత మాట్లాడుకుందాం ఇది. కానీ ఆ వన్ ఇయర్కి మీరు ధైర్యంగా ఉండాలి కదా.
మీరు మీ పిల్లల కోసం బతకాలి కదా. మీ మీ ఆవిడ బతికుండగానే చచ్చిపోయినట్టు లెక్క ఓ రకంగా. ఇది ఎవరన్నా ఫీల్ అయితే కొంచెం క్షమించండి నన్ను, ఎందుకంటే అంత హీనమైన క్యారెక్టర్ అని నా ఉద్దేశం. భార్యాభర్తల మధ్య తగాదాలు ఉండొచ్చు, కానీ పిల్లల దగ్గరకు వచ్చేసరికి కొంచెం పిల్లల్ని కడుపులో పెట్టుకొని చూసుకోవాలి. ఏం తప్పు చేశారు మీరు, మీకు ఇంత పెద్ద పనిష్మెంట్ ఇచ్చే అర్హత ఆవిడకి లేదు అని నా ఉద్దేశం. ఓకేనా? ఇప్పుడు మూడో పార్ట్, మీరు ఏం చేయాలి, ఏం చేస్తే బెటర్? సార్ ఆవిడని కదుపుకోవద్దు. పనికి మాలిన పిచ్చి కేసులు ఫైట్ చేసింది అనుకోండి, అవతలోడి పరిస్థితి ఎట్లా ఉందో తెలీదు. మీ మీద ఏదో ఫోర్ నైంటీ ఎయిట్ ఏనో డొమెస్టిక్ వైలెన్స్ ఈ రెండే వేయగలదు. మీ ఆవిడ ఫోర్ నైంటీ ఎయిట్ వేసినా నిలబడదు, డొమెస్టిక్ వైలెన్స్ వేసినా నిలబడదు. ఇవి నిలబడకుండా ఉండాలంటే మీరు ముందు ప్రయత్నం ఒకటి చేయాలి. ఏంటి, మీరు మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు, చాలా రాంగ్. మీకు తెలియదు కాబట్టి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు. వెంటనే మీరు చేయాల్సిన పని, ఇదిగోండి పలానా చందుతో లేచిపోయి వెళ్ళిపోయింది, పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి పెడితే ఆవిడ ఇలా ఇలా బిహేవ్ చేసింది, తీరా చూస్తే నేను రాను, ఏం చేసుకుంటారో చేసుకోండి అంది. ఈ ఎవిడెన్స్ల కోసం మనం ఒక కంప్లైంట్ ఇచ్చి ఉండాల్సింది ఆ రోజే. అర్థమవుతుందా? పోలీసులు ఏదో రాయించుకున్నారు అన్నారు కదా. సో ఇప్పుడు మీరు చేయాల్సిన పని, మీకు అవసరం ఉన్నా లేకపోయినా ఒక డైవర్స్ కేసు ఫైల్ చేయండి. ఇప్పుడు నేను చెప్పిన గ్రౌండ్స్ తోటి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చాం, ఇలా బిహేవ్ చేసింది, శివరాత్రి రోజు నేను అడిగాను రాను అంది, మేము ఏ ఫోనులు చేస్తున్నా స్విచ్ ఆఫ్ చేసి ఎదురు ఫాల్స్ కేసులు వేస్తానని బ్లాక్మెయిల్ చేస్తుంది. ఇది ఒక్కటి వేసేసి మర్చిపోయింది, మీ మీ పని మీరు చూసుకోండి. ఎందుకంటే రేపొద్దుట ఈ రోజున మీరు ఎంత అయితే కాళ్ళు పట్టుకుని బతిమలాడారో అలా ఒక డైవర్స్ కేసు ఉంటే మీరు ఆ అమ్మాయికి డోర్లు క్లోజ్ చేసినట్టు అవుతుంది. ఆవిడ మళ్ళీ నిన్ను బతిమలాడి మీ కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించండి అంటే మీరు ఏదైనా జీవితాన్ని ముష్టేస్తే వెయ్యాలి తప్ప ఫోర్స్ఫుల్గా మీ ఇంట్లోకి వచ్చే అర్హత ఆవిడకు ఉండదు. పిల్లల్ని చూసుకుంటుందా కోర్టు ద్వారా విజిటేషన్ రైట్స్ మాత్రమే. మీరు పిల్లలకి ఏమీ నేర్పించ అవసరం లేదండి. వాళ్ళ హక్కు తల్లితో బతకడం, అది తీసేసింది, లాగేసింది. ఈ రోజున ఆవిడ పక్కన లేకపోతే ఆ పిల్లలు పడే కష్టాలే వాళ్ళకి పెద్ద లెసన్. ఇంత వేస్ట్ తల్లా అని మీ వాల్యూ ఇంకా పెరిగినట్టు లెక్క. ఇక రెండో మ్యారేజ్ చేసుకుంటారా చేసుకోరా అంటే నేనైతే ఓ త్రీ ఇయర్స్ వరకు చేసుకోవద్దనే చెప్తాను సార్. ఎందుకంటే వాళ్ళు ఇంకొంచెం పెద్దవాళ్ళు అవ్వాలి. ఇప్పుడు అర్జెంటుగా ఇంకొక ఆవిడ వచ్చేసి ఆవిడేదో అపురూపంగా, ఏ స్త్రీ స్టెప్ మదర్ పిల్లల్ని బాగా చూసుకున్న వాళ్ళు నేను చూడలే, చాలా రేర్ ఆఫ్ రేర్. ఎక్కడో ఒకటి అర ఉంటే ఉండొచ్చు మంచి వాళ్ళు. నైంటీ పర్సెంట్ని మనం ఎప్పుడు కన్సిడర్ చేసుకుంటూ వెళ్తాం కాబట్టి ఆల్రెడీ దేవుడు మిస్టేక్ వల్ల, వాళ్ళ అమ్మ మిస్టేక్ వల్ల వాళ్ళు ఎవరూ లేకుండా బతుకుతున్నారు. ఉన్నదే మీరు ఒక్కళ్ళు వాళ్ళకి. ఇప్పుడు ఇంకొకళ్ళని తీసుకొని రావడం వల్ల మీరు ఏదైతే అవసరం, వంట, నీడ్ అంటున్నారో వాటికి ఇంకొక స్త్రీ అవసరం లేదని నా ఉద్దేశం ప్రస్తుతానికి. తర్వాత చేసుకోండి, ఇప్పుడు లీగల్గా డైవర్స్ వచ్చిన రోజు ఖచ్చితంగా మీ కేసు చాలా ఫాస్ట్గా అవుతుంది. కోర్ట్స్ కూడా, జడ్జెస్ కూడా ఇట్లాంటి కేసుల్లో కొంత పాజిటివ్గానే రెస్పాండ్ అవుతున్నారండి. ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళు మనుషులే కదా. కాకపోతే చట్టం ఉంటే మేమేమన్నా చేయగలుగుతాం. చట్టమే తీసేయడం వల్ల ఈ రోజున మీరు ఇక్కడ కూర్చున్నారు. అదే చట్టం ఉంటే మీరు అడిగిన రిలీఫ్ ఏదైతే ఉందో, మా ఆవిడ చెంపలు పగలగొట్టి వాడిని జైల్లో పెట్టి మా ఆవిడని ఇప్పించండి అని, అది ఖచ్చితంగా ఫోర్ నైంటీ సెవెన్ ఉండుంటే చేసేవాళ్ళు. ఇప్పుడు ఫోర్స్ఫుల్గా మనం పిల్లలం, పోలీసులే పిలవలేకపోయారు.
అర్థమవుతుందా? సో మీరు కొంచెం ధైర్యంగా ఉండండి అని నా రిక్వెస్ట్. లీగల్గా డైవర్స్ పిటిషన్ ఫైల్ చేయండి, మీ పని మీరు చేసుకుంటూ ఉండండి. ఎందుకు వెళ్ళిపోయింది అనేది అవసరంలే, ఎందుకంటే మా ఇద్దరి కంటే బాగా ఆలోచించి చెప్పేవాళ్ళు ఎవరో ఉండరు, తెలియకపోవచ్చు వాళ్ళకి. మేము కనీసం ఇమాజిన్ చేయగలుగుతాం, ఇక్కడ ఇది జరిగితేనే ఈ సీన్ జరుగుంటుంది అనేది. సో ఇప్పుడు మేమిద్దరం చెప్పిన దాని ప్రకారం మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది ఎందుకు వెళ్ళిపోయిందో, తెచ్చుకోవాలా వద్దా. వద్దు అనే పాయింట్ మీదే మేము ముగ్గురం ఓటేసాం. మీరు అంత పర్ఫెక్ట్ వ్యక్తి, ఆవిడకి అంత ఎంటర్టైన్ చేయాల్సిన అవసరం లే. చెయ్యాలి అనిపిస్తే ఇక ఆవిడ జీవితం ముష్టేద్దాం అనుకున్న రోజు రియలైజ్ అవుతుంది చూసారా, పూర్తిగా రియలైజ్ అయ్యి ఇక మీరు పోనీ ఓ మూల పడి ఉంటుంది అనుకుంటారు చూసారా. అలా అనుకున్న రోజు ఒక ఛాన్స్ ఇస్తే ఇవ్వండి, నేనైతే దాన్ని అడగట్లేదు కూడా మిమ్మల్ని. పిల్లల కోసం ఇస్తే అది ఇవ్వండి, అది జరిగితేనే, జరగనప్పుడు మనం అది ఆలోచించాల్సిన అవసరమే లేదు. అర్థమవుతుందా? ఫోర్ నైంటీ సెవెన్ సెక్షన్ని సపోర్ట్ చేస్తున్న వ్యక్తులందరూ ఒకసారి సిగ్గుపడాలేమో అని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే మీకు అది వ్యక్తిగత స్వేచ్ఛ అయి ఉండొచ్చు, అవతల వ్యక్తుల యొక్క వ్యక్తిగత స్వేచ్ఛ కూడా డ్యామేజ్ అయిపోతుంది. దయచేసి దీని మీద వాయిస్ రేస్ చేసి ఈ సెక్షన్ని మళ్ళీ ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది అనేది ఈ స్టేజ్ నుంచి నేను అందరినీ కోరుకుంటున్నాను. నిజంగా ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా కానీ ఫోర్ నైంటీ సెవెన్ సెక్షన్ support చేయమని నా request.
Thank you madam.
Madam ఒకటి సైకలాజికల్గా ఇక్కడ డిసిఎస్ అని ఒకటి ఉంటుంది.
Yeah yeah sir.
అంటే పెద్ద పదాలు మీకు అనవసరంగా అని చెప్తాను. కొంతమంది మెంటల్గా ప్రాబ్లం ఉండేటటువంటి వ్యక్తుల కంట నువ్వు కావాలి నువ్వు కావాలి నువ్వు కావాలి అని వెంటపడినంతకాలం వాళ్ళు దూరంగా పారిపోతారంట. నువ్వు వద్దు నీ చావు నువ్వు చావు అని చెప్పి నువ్వు మీ పిల్లల పాటు ఉన్నారనుకోండి, ఇటువైపు అట్రాక్షన్ మొదలుతుంది అనమాట. మీరు కావాలి అని అంతసేపు రారు. మీరు వద్దు అని చెప్పి మీరు అందరూ మా జీవితాలు మేము చూసుకుంటాం, నాకు చక్కటి ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు నా ప్రపంచాన్ని చూసుకుంటాను అన్నట్టుగా మీరు మాట్లాడండి, ఆ విధంగా ఉండండి. ఇది ఆపేసేయండి, డ్రింక్ అనేది ఇమీడియట్గా ఆపేసేయండి, సూసైడ్ అనే పదం మీ నోట్లోంచి రానివ్వకుండా చూసుకోండి. అంత అంతకంటే పెద్ద బూతు మాట ఇంకోటి లేదు. నేనైతే బూతు మాట అంటాను అది ఈ పరిస్థితుల్లో. ఆ విధంగా ఉండండి. ఇందాక మేడం చెప్పినట్టుగా రెక్కలు కట్టుకుని వస్తుంది సంవత్సరంలో. ఎక్కడ పోతుంది.
అంతే అండి, మా టార్గెట్ అది. ఎందుకంటే మీరు విలన్గా ఉన్నంత వరకు మీరు ఎప్పుడు ఎంపర్లాడతారో మీరు రివర్స్ అయ్యి మీ పని మీరు చేసుకుంటూ ఉండండి, మీ వాల్యూ తెలుస్తుంది. అది అదే మనం ఇంతసేపు మాట్లాడుతున్నాం. సరేనా? ఆల్ the best, జాగ్రత్త.
డాక్టర్ గారు, అడ్వకేట్ మేడం చక్కగా చెప్పారు. చెప్పినట్టుగా మీరు అలాగే వినండి. డ్రింక్ మానేయండి, సూసైడ్ అనే మాట వదిలేసి పిల్లల్ని చక్కగా చూసుకోండి. సో పిల్లలు మీరు కూడా చక్కగా చదువుకోండి. ఇంకా ఎగ్జామ్స్ టైం కాబట్టి ఇదంతా పట్టించుకోవద్దు. నాన్నెళ్ళి మీకు కావాల్సిందల్లా ఇస్తాడు. త్వరలో మీ అమ్మ మీ దగ్గరకు వచ్చేస్తుంది. ఓకేనా? ఇవేం మీరు ఆలోచించొద్దు. ఇక్కడ ఉన్నాయి మీరు ఏవి వినలేదు.
వస్తే వచ్చింది, లేకపోతే లేదు, లేకపోయినా బతకమని హ్యాపీగా.
మీరు హ్యా అది
హ్యాపీగా ఉండండి, చదువుకోండి. ఫస్ట్ చదువు మీద ఫోకస్ పెట్టండి. ఈ వ్యవహారంలో మీరు ఎక్కువ మైండ్ పెట్టకండి.
మీ చేతిలో చక్కగా పని ఉంది, పని చేసుకొని పిల్లల్ని చూసుకోండి.
మీరు చేయగలిగింది.
జాగ్రత్త. Thank you.
నార్మల్గా ఇలాంటి కేసులు ఒకప్పుడు లేడీస్ ఎక్కువగా వచ్చి జెంట్స్ మీద కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటో రివర్స్లో మొత్తం హస్బెండ్స్ వస్తున్నారు, మా భార్య ఇలా చేస్తుంది, ఇలా జరుగుతుంది అని చెప్పేసి. ఏంటో బాబా. కానీ వచ్చిన రాజు గారికి మాత్రం చక్కగా చెప్పినందుకు నిజంగా డాక్టర్ గారు, advocate madam, thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.